నా పెద్ద బిడ్డ పేరు జానకి రామ్, రెండో బిడ్డ Kalyanram. ఈ రెండు పేర్లు మా నాన్నగారు పెట్టినాయి. ఇక నా బిడ్డల తరం వచ్చినప్పుడు నేను వెళ్ళి నాన్నగారు మీరే పేరు పెట్టాలి అన్నారు. ఏంటన్నా తరం అంతా మారిపోయింది, ఇప్పుడంతా జాను అయ్యి అని ఏదో కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి, మీ ఇష్టం అన్నారు. నేనన్నాను లేదు మీరే పెట్టాలి పేరు అన్నాను. అన్నప్పుడు జానకిరామ్ అని పెట్టారు, మరి Kalyanram పెట్టారు. ఇక సరే, ఇక జూనియర్కి నేను తారక రామ్ అని పెట్టా. ఎందుకంటే పెద్దవాళ్ళు ఇద్దరు పేర్లు రాములే కాబట్టి ఈయనకి తారక రామ్ అని పెట్టా. ఒకసారి నాన్నగారు అడిగారు విశ్వామిత్ర షూటింగ్ ముందు, నానా ఏం చేస్తున్నాడు మీ మూడో వాడు అన్నారు. ఏం చేయటం ఏంటంటే చదువుతున్నాడు కదండి అన్నారు. సరే తీసుకురా అని అన్నారు. సరే తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన వెంటనే పైనుంచి కిందకు చూశారు, బాగానే ఉంది, వెరీ గుడ్, నీ పేరేమిటి అని మళ్ళీ తన్ను అడిగారు, నన్ను అడగల. తాతగారు నా పేరు డాడీ తారక రామ్ అని పెట్టారు అన్న వెంటనే నో నథింగ్, నీది నా అంశ, నా పేరు నీకుండాలి అని నందమూరి తారక రామారావు అని పెట్టింది. ఆయన పేరును ఆయనే దానం చేశారు. వంశవృక్షంగా మరి ఆనాడు చెప్పడం జరిగింది.
Subscribe for more movie ముచ్చట్లు.